హైదరాబాద్ను వర్షం వణికిస్తోంది. రాత్రి కూడా పలు ప్రాంతాల్లో వర్షం దంచికొట్టింది. కేపీహెచ్పీ, గాజుల రామారం, మహదేవపురం, జగద్గిరిగుట్ట తదితర ప్రాంతాల్లో భారీ వర్షం పడింది. మరోవైపు మియాపూర్, పటాన్చెరు, అల్వాల్, సికింద్రాబాద్, మల్కాజ్గిరి, ఖైరతాబాద్, అమీర్పేట్, బేగంపేట్, ఉప్పల్ ప్రాంతాల్లోనూ వర్షం పడింది. జీహెచ్ఎంసీ పరిధిలోని పలు ప్రాంతాల్లో నిన్న రాత్రి ఎడతెరపు లేకుండా 3 గంటల పాటు వర్షం కురిసింది. ఇదిలా ఉంటే 2-3 రోజులుగా నగరంలో భారీ వర్షాలు కురుస్తున్నాయి. సోమవారం, మంగళవారం, బుధవారం నగరంలో భారీ వర్షాలు కురిశాయి. నిన్న రాత్రి దాదాపు 3 గంటల పాటు వర్షం కురిసింది. కేవలం హైదరాబాద్లోనే కాకుండా రాష్ట్రంలోని అన్ని జిల్లాల్లో వర్షాలు భారీగానే కురుస్తున్నాయి. దీంతో వాగులు, వంకలు పొంగి పొర్లుతున్నాయి. మరో 3 రోజులు నగరంలో భారీ వర్షాలు పడనున్నాయి. ఇదే విషయంపై మరింత సమాచారంతో మా ప్రతినిధి రాముడు మనకు అందుబాటులో ఉన్నారు. ఎస్ రాముడు, గడిచిన 3 రోజులుగా ఇటు తెలంగాణలో భారీ వర్షాలు కురుస్తున్నాయి. మరి ఇంకా ఎన్ని రోజుల పాటు ఈ వర్షాల ప్రభావం ఉంటుందని వాతావరణ శాఖ అధికారులు చెప్తున్నారు? ఎటువంటి సూచనలు చేస్తున్నారు?
ఎస్, శనివారం వరకు ఈ వర్షాలు ఇదే విధంగా కురిసేటువంటి అవకాశం ఉందని కూడా అధికారులు చెప్తున్నారు. ప్రధానంగా కొన్ని జిల్లాల పరిధిలో చాలా హెవీ రెయిన్స్ పడుతున్నాయి. కొన్ని జిల్లాల్లో అయితే ఇంకా అత్యంత భారీ వర్షాలు కూడా కురుస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ప్రధానంగా మనం ములుగు కానీ, అదేవిధంగా భద్రాద్రి కొత్తగూడెం ఈ జిల్లాల పరిధిలో, కరీంనగర్ ఈ జిల్లాల పరిధిలో కొంత ఎక్కువగా వర్షపాతం నమోదవుతున్నటువంటి పరిస్థితి ఉంది. ఈ జిల్లాల్లో అనేక ప్రాంతాల్లో ఇటు పంటలు కానీ, అదేవిధంగా ఈ విలేజెస్ కానీ, అదేవిధంగా పట్టణాలు కానీ నీళ్లలో మునిగిపోయినటువంటి పరిస్థితిని మనం చూడొచ్చు. ప్రధానంగా చాలా ఎక్కువగా వర్షం పడుతుంది. కేవలం 24 గంటల వ్యవధిలో 20-25 సెంటీమీటర్ల వర్షపాతం నమోదవుతున్నటువంటి నేపథ్యంలో ఆయా ప్రాంతాల్లో కొన్ని ఇబ్బందులు వస్తున్నాయి. వరుసగా వరుసగా వర్షం కురవడం కూడా కొంత ఇబ్బందిని మరింత పెంచే విధంగా ఉంటుంది. ఎడతెరిపి లేకుండా వర్షం కురవడం కారణంగా అప్పటికే నిండిపోయి ఉండేటువంటి వాగులు, వంకలు, రోడ్లు అవన్నీ కూడా మరొకసారి కురిసినటువంటి వర్షం కారణంగా ఆ వరద అంతా కూడా పంట పొలాల్లోకి కానీ, అదేవిధంగా ఇళ్లలోకి కొన్ని వస్తున్నటువంటి పరిస్థితి ఉంది. హైదరాబాద్ నగరంలో కూడా గడిచినటువంటి 3 రోజులుగా మొత్తం వాతావరణం అంతా క్లౌడీగా ఉంది. కొన్ని ప్రాంతాల్లో జల్లులు పడుతుండగా మరికొన్ని ప్రాంతాల్లో ఓ మోస్తారు వర్షాలు, మరికొన్ని ప్రాంతాల్లో అయితే హెవీ రెయిన్స్ పడుతున్నటువంటి పరిస్థితి ఉంది. హెవీ రెయిన్స్ పడ్డప్పుడు మాత్రం ట్రాఫిక్ ఇబ్బందులు కొనసాగుతున్నాయి. రాత్రి సమయాల్లో వర్షం పడ్డప్పుడు కొంత ట్రాఫిక్ సమస్యలు అయితే లేవు. కానీ హెవీగా వర్షం పడ్డటువంటి ప్రాంతాల్లో రోడ్లపై, కాలనీల్లో, బస్తీల్లోకి నీరు వస్తుంది. కొన్ని ప్రాంతాలలో ఇళ్లల్లోకి కూడా నీరు వచ్చి చేరిన కారణంగా తీవ్రంగా సిటిజన్స్ కొన్ని ప్రాంతాల్లో ఇబ్బందులు పడుతున్నటువంటి పరిస్థితి ఉంది. మరొక 3 రోజుల పాటు ఇదే విధమైనటువంటి వర్షాలు కురిసేటువంటి అవకాశం ఉందని హైదరాబాద్ వాతావరణ కేంద్రం హెచ్చరికలు జారీ చేసింది. ప్రధానంగా మనం చూస్తే ఇటు ఆదిలాబాద్, ఉమ్మడి ఆదిలాబాద్, అదేవిధంగా ఉమ్మడి వరంగల్, ఉమ్మడి ఖమ్మం జిల్లాల్లో భారీగా వర్షాలు కురుస్తున్నటువంటి పరిస్థితి ఉంది. మిగతా ప్రాంతాల్లో కొంత నార్మల్గా ఉంది. అయితే ఎప్పటికప్పుడు డైనమిక్గా ఈ వాతావరణంలో మార్పులు కూడా, ఈ వర్షంలో మార్పులు కూడా చూడొచ్చు. కొన్ని ప్రాంతాల్లో ఎల్లో అలర్ట్ జారీ చేసినటువంటి అధికారులు ఆ తర్వాత కొద్ది సమయానికే మళ్ళీ దాన్ని ఆరెంజ్ అలర్ట్కు మారుస్తున్నారు. దాంతోపాటు కొంత రెడ్ అలర్ట్ కూడా మారుస్తున్నటువంటి పరిస్థితి ఉంది. నిన్న సాయంత్రం అనేక జిల్లాల్లో భారీ వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ హెచ్చరికలు జారీ చేసింది. అదేవిధంగా ఈరోజు మధ్యాహ్నం 12 గంటల తర్వాత మరొకసారి వాతావరణ కేంద్రం పూర్తి వివరాలు వెల్లడించేటువంటి అవకాశం ఉంది. అప్పటి వరకు మాత్రం ఇటు ఉమ్మడి ఆదిలాబాదు, అదేవిధంగా వరంగల్, ఖమ్మం ఈ జిల్లాల పరిధిలో మాత్రం విస్తారంగా వర్షాలు కురిసేటువంటి అవకాశం ఉంది. హైదరాబాద్ నగరంలో కూడా ఉదయం నుంచి అనేక ప్రాంతాల్లో తుంపర పడుతుండగా కొన్ని ప్రాంతాల్లో జల్లులు పడుతున్నాయి. రోడ్లన్నీ కూడా తడిసిపోయి ఉండడం కారణంగా స్లిప్పరీగా ఉండడం, వాహనాలు కొంత స్లోగా మూవ్ అవుతున్నటువంటి పరిస్థితి ఉంది. అందరూ ఇప్పుడు ఆఫీసులకు వెళ్ళేటువంటి సమయం, విద్యార్థులు స్కూళ్ళకి వెళ్ళేటువంటి సమయం కాబట్టి అనేక ప్రాంతాల్లో ప్రధానమైనటువంటి కూడళ్ల వద్ద ఆ ట్రాఫిక్ చాలా స్లోగా మూవ్ అవుతున్నటువంటి పరిస్థితి ఉంది. ఈ నేపథ్యంలో జిహెచ్ఎంసీ కానీ అదేవిధంగా హైడ్రాకు సంబంధించినటువంటి మాన్సూన్ ఎమర్జెన్సీ టీములు కానీ ఎలాంటి ఇబ్బందులు లేకుండా, ట్రాఫిక్ అంతరాయం లేకుండా ఉండే విధంగా ఇటు ట్రాఫిక్ పోలీసులు అందరూ కూడా కలిసికట్టుగా పనిచేస్తూ కొంత సమస్యను తగ్గించేటువంటి ప్రయత్నం చేస్తున్నారు.
Okay, right, thank you Ramudu.